మీనరాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ మాసం ఈ రకమైనటువంటి గోచార గ్రహస్థితి ఉంది. మీనరాశి వారికి వ్యయస్థానంలోకి రాహు, ఆరో స్థానంలోకి కేతు అనుకూలంగా సంచరించడం. మీనరాశి వారికి బృహస్పతి చతుర్థంలో అనుకూలంగా సంచరించడం. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్న మిగతా రవి బుధ శుక్రుల యొక్క మిగతా గ్రహాల పరిస్థితి వలన గత కొంతకాలంతో పోల్చుకుంటే ఈ మాసం మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇస్తుంది. మీనరాశి వారు మళ్ళీ వారి యొక్క స్థితుల్లో మార్పు తెచ్చుకుంటారు. అప్పులు వంటివి కొంచెం కలిసి రావడం, ధనం కొంచెం అధికంగా ఖర్చు అయినప్పటికీ మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్లు వంటివి కలిసి రావడం, ఇవి మీనరాశి వారికి కనపడుతున్నాయి. ఏలినాటి శని ప్రభావం చేత ధన ఖర్చు మాత్రం ఉంటుంది. అయినప్పటికీ మీరు అనుకున్న ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళి విజయాన్ని ఈ మాసంలో పొందుతారు. మీనరాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ధన లాభం కలుగుతుంది. మీనరాశి వ్యాపారస్తులకి వ్యాపారపరంగా శుభ ఫలితాలు మార్పు తెచ్చిచ్చేటువంటి మాసం ఈ మాసం. మీనరాశి రైతాంగానికి ఇది మధ్యస్థ సమయం. మీనరాశి విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు. మీనరాశి స్త్రీలకి మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు. మీనరాశి వారికి ఆరోగ్యంలో మార్పు వస్తుంది. ఆరోగ్యంలో కొంత పురోగతి కనపడుతుంది. ముఖ్యంగా ఈ రాహుకేతువులు ఏవైతే జన్మరాశిలో ఉండేటువంటి రాహు మార్పు చెందడం చేత, గురుబలం చేత కొంత మీరు చేసేటువంటి పనుల్లో, ఆరోగ్యంలో, కృషిలో కూడా కొంత శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అంటే దక్షిణామూర్తిని పూజించడం, నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేత మరింత శుభ ఫలితాలు మీనరాశి వారు ఈ మాసంలో పొందగలరు. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.